అపోస్తుల కార్యాలు చూద్దాం, ఒక మాట దయచేద్దాం. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం నాలుగో వచనం చూడండి. Acts chapter two verse four.
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి.
ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి.
తెలియజేయాలంటే ఏం కావాలి? నువ్వు పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. You have to fill the Holy Spirit కదా. ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధాత్మ చేత నింపబడతావో, ఇక్కడ అంటుంది అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగరే. గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియదేవుడు, బిగ్గరగా చప్పట్లు కొడదాం. వాక్శక్తి మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నింపబడతామో వాక్శక్తి అనుగ్రహిస్తాడు. అన్య భాషలతో మాట్లాడుతా. ఇక్కడ ఇక్కడ పెంతెకోస్తు దినాన వారు వారందరి మీద పరిశుద్ధాత్మ దిగి వచ్చినప్పుడు వారందరికీ వాక్శక్తి వచ్చిందంట. వారికి శక్తి కొలది వారు ఏం చేశారు? అన్య భాషలతో మాట్లా అంటే అన్య భాషలతో మాట్లాడి ఏం చేశారు? దేవుణ్ణి ఘనపరిచారు. హల్లెలూయా. అలాంటి శక్తి మనకిస్తాడు. ఒకవేళ పర్సనల్గానే చెప్పడానికి భయపడుతున్నావా, లేకపోతే ఇబ్బంది పడుతున్నా భయపడుతుంటే ప్రభు ఏం చేస్తాడు తెలుసా? వాక్శక్తి నీకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మ చేత నింపబడితే నీకు ఏమిస్తాడంట? వాక్శక్తిని అనుగ్రహిస్తాడు. చూడండి ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం, అపోస్తుల కార్యాలు ఒకటి ఎనిమిది చూడండి.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై యుందురని వారితో చెప్పెను.
అయినను పరిశుద్ధాత్మ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశంలో ఎందంతటను బూది గంతముల వరకును నాకు సాక్షుల ఇందురని వారితో చెప్పెను. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను బూదిగంతముల వరకును, ఏమిటంట, సమరయ యూదయ సమరయ దేశంలో అందంతటా బూదిగంతముల వరకును నాకు సాక్షుల ఇందురని వారితో చెప్పెను.
హల్లెలూయా. వాక్శక్తిని ఇస్తే నిజంగా దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడితే మనం ఏం చేయాలంట? ఎక్కడికైనా వెళ్ళి చెప్పగలం. ఏ అంటే చూడండి ఇక్కడ బూదిగంతముల వరకు, యూదయ సమరయ గల్లయ బూదిగంతముల వరకు ఏం చేస్తామంటే వెళ్తాం ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు ఈరోజు నిజంగా ఎంత అర్థమైన మాట అంటున్నాడు. అందుకే నాకు సాక్షుల ఇందురని వారితో చెప్పెను. హల్లెలూయా. సాక్షులు ఎప్పుడైతే మనం చెప్తామో మనం ఏమవుతాం? సాక్షులుగా మారుతాం ప్రియదేని. దేవుని సువార్త ప్రకటిస్తే అన్ని బూదిగంతముల వరకు వెళ్ళి చెప్తే మనం ఏం చేస్తాము? దేవునికి సాక్షులై ఉండి సాక్షులమై ఉంటాం ప్రియదేని బిడ్డ. చిన్నప్పుడు వీబీఎస్ రక్షణ పొందాను నేను. రక్షణ పొందిన తర్వాత సండే స్కూల్ టీచర్ అడుగుతున్నాడు, అందరినీ అడుగుతున్నాడు, నువ్వు నువ్వేమవుతావు పెద్ద అయినాక, నువ్వేమవుతావు? ఎప్పుడైతే నువ్వు ఈ హృదయాన్ని ఏసైకిచ్చావు సరే, చేతులు ఎత్తావు సరే, పెద్ద అయినాక మీరు ఏమవుతారు అని అడుగుతున్నాడు. అందరినీ వరుస పెట్టి అడుగుతున్నారు. అడుగుతుంటే నా నా టైం వచ్చింది, నా దగ్గరకు వచ్చి అడిగాడు, నువ్వు పెద్దయినాక ఏమవుతావమ్మా అంటే నేను అన్నాను, ఎవరు వెళ్ళలేని ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తాను. నేను ఎట్లా చెప్పాను నాకు తెలియదు. అప్పటి వరకు నా ఆలోచన సేవ చేయాలని ఆలోచన లేదు, రక్షణ పొందే మనసును కావాలి, రక్షణ పొందాలంతే. అయితే ఎప్పుడైతే ఆ టీచర్, సండే స్కూల్ టీచర్ అడిగాడో, నాకు తెలియకుండానే చెప్తున్నా, మనసులోనే చెప్తున్నాను, ఎవరు వెళ్ళలేని ప్రాంతానికి నేను వెళ్ళి సువార్త ప్రకటిస్తానన్నాను అంతే. అది ఎందుకు చెప్పాను నాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రభు ఆ విధంగా మన జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. నీకు ఆశ కలిగి ఉంటే ఆశ గల ప్రాణిని ఏం దేవుడు ఏం చేస్తాడంట? తృప్తి పరుస్తాడు. ఆశ ఉంటే చాలు, ఆశ గల ప్రాణిని తృప్తి పరిచిన దేవుడు పరుస్తాడు కదా, ఆల్రెడీ పరిచేసాడు ప్రియదేని బిడ్డ. నేను ఎప్పుడో దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్పాను, దేవుడు ఇప్పుడు ఏమవుతుంది, అది నెరవేర్పులోనికి వచ్చింది. హల్లెలూయా. అంటే ప్రియదేని బిడ్డ ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, ఈ రెండవ రాకడలో స్త్రీ పాత్ర ఎంతో ఉంది, ప్రియ బాధ్యత ఎంతో బాధ్యత ఉంది. నేను నమ్ముకున్న కుటుంబానికే, మన కుటుంబాలకే పరిమితం కాదు మనం. నేను ఎప్పుడు చెప్తుంటాను, మన కుటుంబాలకే పరిమితం కాదు. కేవలం వంట చేసుకోవడం, క్యారెలు కట్టేయడం, భర్తను సంతోష పెట్టడం, లేకపోతే ఇంటికి ఇంటి వాళ్ళని చూసుకోవడం అది కాదు. అదే మనం గిర గీసినట్టు గీత గీసినట్టు అక్కడే ఉండద్దు ప్రియదేని బిడ్డ. ఈ రెండవ రాకడలో మన బాధ్యత ఎంతో ఉంది. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు, స్త్రీలు ఆ తెల్లవారుజామున ఇంకా చీకటి ఉండగానే ఎక్కడికి వెళ్ళారండి? సమాధి దొడ్డికి వెళ్ళారు. వెళ్తారా? మనం వెళ్తామా? మనకు తోడు ఎవరో ఒకరు వెళ్ళం, మనం స్త్రీలు వెళ్ళం, ఓన్లీ జెంట్స్ మాత్రమే పోతారు కదా సమాధుల దొడ్డికి కదా. పురుషులు మాత్రం పోయి వాళ్ళకి ఏం చేయాలో చేసి వస్తారు, కానీ స్త్రీలు వెళ్ళరు. కానీ ఇక్కడ చూస్తే వీరు ఎంత ఆశ, ఎంత ప్రేమ కలిగి ఉన్నారంటే యేసు అంటే ఆ తెల్లవారుజాము ఇంకా పెందలకడ కాకమునిపే ఆ సుగంధ ద్రవ్యాలన్నీ తీసుకొచ్చి అక్కడికి వచ్చారు. చూస్తే రాయి దొర్లించబడింది. అయ్యో నా యేసుని ఎవరు ఎత్తుకుపోయారని వాళ్ళు ఏరుస్తున్నారు, అరుస్తున్నారు. ఒకవేళ ఉంటే నేను ఆయన ఎత్తుకొని మోసుకొని పోతాను. బ్రతికిన వాళ్ళకంటే చనిపోయిన వాళ్ళు ఎక్కువ బరువు ఉంటారు. ప్రియులు, మోయగలరా? అది స్త్రీలు పురుషులను మోయగలరా?
కానీ ఎంత అద్భుతమైన మాట మాట్లాడుతున్నారంటే ఇక్కడ మనం చూస్తే నిజంగా నిజంగా ఎంత ప్రభు ఇక్కడ చూడండి, నాలుగో వచనం చూడండి, రెండు నాలుగు, లూకా సువార్త ఇరవై నాలుగు, ఇందాక మనం చదివినాం కదా, ఈ లూకా సువార్త ఇరవై నాలుగు.
ఇందును గూర్చి వారికేమీయూ తోచకయుండగా
ఇందును గూర్చి వారికి ఏమీ తోచకు ఉండక ప్రకాశమానమైన వస్త్రం ధరించిన ఇద్దరు మనుషుల వారి యొద్ద నిలబడిరి.
ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు వారు భయపడి ముఖములను నేల మోపియుండగా, మీరు సజీవుడైన వానిని
వారు భయపడి ఆ వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతుల్లో వెదుకుచున్నారు?
మీరెందుకు మృతులలో వెదకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి
ఆయన ఇంకా గలిల్లో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగించబడి సిలువ వేయబడి
సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనుడని వారితో అనిరి.
ఆ ఆ ఆ
అప్పుడు వారు ఆయన మాటలు జ్ఞాపకము చేసుకొని సమాధి యొద్ద నుండి తిరిగి వెళ్ళి ఈ సంగతులన్నీ పదకొండు ముగ్గురు శిష్యులకు తక్కిన వారందరికీ తెలియజేసిరి.
సమాధి యొద్ద నుండి తిరిగి వెళ్ళి ఈ సంగతులన్నీ పదునకొండగురు శిష్యులకు తక్కిన వారందరికీ తెలియజేసిరి.
ఈ సంగతులు అపోస్తులతో చెప్పిన వారెవనగా మగ్దలేని మరియయు, యోహన్నాయు, యాకోబు తల్లి అయిన మరియయు, వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలును.
ఈ సంగతులు అపొస్తలులతో చెప్పిన వారెవనగా మగ్దలేని మరియయు, యోహన్నాయు, యాకోబు తల్లి అయిన మరియయు, వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలను.
అయితే వారి మాటలు వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనబడెను.
అయితే వారి మాటలు వీరు దృష్టికి వెర్రి మాటలుగా కనబడను గనుక వీరు వారి మాటలు నమ్మలేదు.
వీరు వారి మాటలు నమ్మలేదు.
ఎంత భయంకరమైన విషయం. స్త్రీలు వీళ్ళు లిస్ట్ కూడా ఉంది, ఎవరెవరు చూశారు ఎవరెవరు అని. అయితే వీరు చెప్తే అపోస్తులు అంటే శిష్యుల దగ్గర వీళ్ళు చెప్తే వాళ్ళు ఏమవుతున్నారు, వీరి మాటలు వెర్రి మాటలు. ఆ పదకొండు మంది శిష్యులు ఇంకొంతమంది దగ్గరికి వెళ్ళి చెప్తే వీళ్ళు లేడీస్ ఏం చేశారు చెప్తే వాళ్ళు ఏం చేశారు, నమ్మలేదు. వీరి మాటలు వెర్రి మాటలు. చూడండి, వీరి దృష్టికి వెర్రి మాటలు కనబడను కనుక వీరు వారి మాటలు నమ్మలేదు. వాళ్ళు నమ్మారా? ఈ లే ఏసయ్య ఆ మృతుల్లో లేడు, ఆయన సజీవుడు అన్నాడు, లేచి ఉన్నాడు అని ఆ మాట చెప్తే వారు ఏం చేయలేదంటే నమ్మలేదు. ప్రియదేని బిడ్డ, ఈరోజు చాలాసార్లు కొన్నిసార్లు మన మాటలు వింటున్నాం, మనం నమ్మం మాటలు. అందరి మాటలు నమ్ముతామా? నమ్మం ప్రియదేని బిడ్డ, నమ్మం. నిజంగా ఎంత భయంకరం అంటే ఆ స్త్రీలు వారు ఏం చేశారంట, భయపడకుండా వారు ఏం చేసి సువార్తను పర్సనల్ ఎవాంజలిజం చేస్తున్నారు. ప్రియదేని బిడ్డ, వాళ్ళ అపోస్తుల దగ్గరికి వెళ్ళి చెప్తున్నారు, కానీ వారి మాటలు ఏం చేయట్లేదు, వాళ్ళు నమ్మలేదు. కాబట్టి రెండోదిగా తెలియజేయాలి. మొట్టమొదటిగా ఏంటంట సిద్ధపడాలి, సిద్ధపరచాలి. రెండోదిగా తెలియజేయాలి. దేన్ని తెలియజేయాలి? ఇప్పుడు ఈ స్త్రీలు ఎట్లా తెలియజేశారో మనం కూడా అట్లా తెలియజేయాలి. స్త్రీలు ఏసే లేచాడని ఆ దూతలు ఆ మనుషులు చెప్పిన వెంటనే అమ్మో ఎందుకు చెప్పి దయ్యం చెప్పిందో లేకపోతే అది చెప్పిందో భూతం చెప్పిందో అని భయపడి దాక్కోలేదు ఇంట్లో. ఆ స్త్రీలు ఆ మనుషులు చెప్పిన మాటను నమ్మి విశ్వ విశ్వసించి అపోస్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం చేశారు, తెలియజేశారు. వాళ్ళు నమ్మారా నమ్మలేదా అనేది మరి తర్వాత విషయం. ప్రియదేని బిడ్డ, కానీ వారు ఏం చేశారో తెలుసా? భయపడకుండా యేసయ్య ఇక్కడ లేడు, ఆయన మృతుల్లో లేడు, ఆయన ఏమయ్యాడు? లేచాడు అని చెప్పగానే వారు ఏమయ్యారు? వీరి మాటలు వెర్రి మాటలు అని నమ్మలేదు. హల్లెలూయా. చెప్పే బాధ్యత మనది. నీళ్ళ మీద ఆహారం వేయాలంట, ఒకరోజు అదేమవుతుంది? ఫలి. చెప్పే బాధ్యత మనది. వినకు వింటారా వినరా అదే తర్వాత సంగతి. మనం ఏం చేయాలి? చెప్పాలి, తెలియజేయాలి. మూడోదిగా మనం చూద్దాం చూడండి, అపోస్తుల కార్యాలు పన్నెండో అధ్యాయం పన్నెండో వచనం. అపోస్తుల కార్యాలు పన్నెండు పన్నెండు.
ఇట్లు ఆలోచించుకుని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను.
ఇట్లా ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరి ఇంటికి వచ్చెను.
అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి.
అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయి. మూడోదిగా రాకడలో స్త్రీ పాత్ర ఏంటంటే మూడోదిగా ప్రార్థించాలి. హల్లెలూయా. ఇక్కడ పన్నెండో అధ్యాయం పన్నెండో వచనం చూస్తే, ఇట్లు ఆలోచించుకుని అతడు మార్కును మారు పేరుగా యోహాను తల్లి అయిన మరే ఇంటికి వచ్చెను, అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. హల్లెలూయా, హల్లెలూయా. మార్కు అనే వ్యక్తి వస్తే అక్కడ అందరూ ఏం చేస్తున్నారంట? ప్రార్థన చేస్తూ ప్రార్థనలో గడుపుతున్నారు. ఎవరింటికి వెళ్ళారు వారు? మార్కు ఇంటికి. హల్లెలూయా. సారీ, ఇట్లా ఆలోచించుకుని అతడు మార్కు అను మారు పేరుగల యోహాను తల్లి అయిన మరే ఇంటికి వచ్చెను, అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. హల్లెలూయా. అయితే ప్రార్థన చేస్తుంటే కింద చూడండి, అతడు తలబాకిటి తలుపు తట్టుచుండగా రోదే అని చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఈమె గురించి చెప్పాను, ఎన్నిసార్లు చెప్పాను కదా. రోదే వాళ్ళందరూ ప్రార్థన చేస్తుంటే దేనికోసం ప్రార్థన చేస్తున్నారు? పేతురు చెరసాల్లో ఉన్నాడు. మీరు ఇంటికి వెళ్ళి చదవండి ఈ వాక్యాన్ని. పేతురు ఏం ఎక్కడున్నాడంట? చెరసాల్లో ఉన్నాడు. ఆ చెరసాల్లో పేతురు బయటికి రావడానికి అక్కడ కొంతమంది అందరూ ఏం చే గుంపుగా కూడి ప్రార్థన చేస్తున్నారు. అందులో ఈమె రోదే అని చిన్నది కూడా ఒకటి ఉంది. అయితే ప్రార్థన చేస్తుంటే శబ్దం వినబడు, తల కొడుతున్న సారీ తలుపు తడుతున్నట్టు శబ్దం వస్తుంది. వస్తుంటే ఆమె అనుకుని పరిగెట్టుకుంటూ వెళ్ళి ఏం చేసింది తెలుసా? పేతురు వచ్చాడు, చూడలేదు ఆమె. పేతురు వచ్చాడు, ఇంతవరకు మనం ప్రార్థన చేశాం కదా, కాబట్టి ప్రార్థనకు దేవుడు జవాబు వచ్చాడు, పేతురు చెరసాల నుంచి విడుదలయ్యాడు, పేతురు మన మధ్యలోకి వచ్చాడు అని చెప్తే అందరు ఏం చేశారు తెలుసా? ఇది చి ఇది ఇది పిచ్చిది అంటే అన్నారు. ఎవరు? ఆ గుంపులో ప్రార్థన చేసే ఆ గుంపులో కొంతమంది రోదే పిచ్చిది, పేతురు వచ్చేస్తాడు అప్పుడే, ఇప్పుడే కదా ప్రార్థన చేసి అప్పుడే వచ్చేస్తాడా అని ఆమెను చూసి ఏం చేసి అందరూ పిచ్చిది అంటున్నారు ప్రియమైన బిడ్డ. అయితే ఎప్పుడైతే ఆమె ఆ పరిగె తలుపు కొడుతుంటూ పరిగెట్టుకుంటూ తలుపు తెరిచి పరిగెట్టుకుంటూ వెనక్కి వచ్చింది, ముందుకు పోలేదు.
వెనకొచ్చి శిష్యులు చెప్తుంది అక్కడున్న వారితో, పేత్ పేతురు పేతురయ్య వచ్చాడు, చెరసాల నుంచి వదిలి విడిచిపెట్టారు, పేతురయ్య వచ్చాడు అని పరి సంతోషం తట్టుకోలేక ముందుకు వెళ్ళాల్సిన రోదే ఏం చేసి వెనక్కి వచ్చి వారితో చెప్తుంటే ఆమె మాటలు ఏం చేయదంటే వారు నమ్మలేదు. అలా మూడోదిగా ఏంటి తెలుసా? ప్రార్థించాలి. ప్రార్థనకు జవాబు వచ్చిందా లేదండి? ఇక్కడ అనేకులు వారందరు గుంపు కూడి ఆ వారి ఇంట్లో ఏం చేశారంటే ప్రార్థన చేస్తుంటే వెంటనే జవాబు వచ్చింది. పేతురు వెంటనే చెరసాల నుంచి విడుదలయ్యాడు. అంత గొప్ప శక్తి ప్రార్థనలో ఉంది. కాబట్టి ప్రియ సోదరి, ప్రార్థించే గుంపులో మనం ఉండాలి. హల్లెలూయా. ప్రార్థించే వారిగా మనం ఉండాలి. ఎడతెగక ప్రార్థించాలి. హల్లెలూయా. అలా ఎడతెగక మనం ఏం చేయాలంటే ప్రార్థించాలి. ఆసక్తితో మనం ప్రార్థించాలి. ఆసక్తితో ఏలియా ప్రార్థన చేస్తే వర్షం పోని వర్షం ఏం చేసిందో వచ్చేసింది. మూడు సంవత్సరాలు వర్షం లేదు, ఆకాశ తూములన్నీ మూయబడ్డాయి, అన్నీ ఏం వర్షం లేదు. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో ఏమైందంటే వర్షము పడింది. తర్వాత ప్రార్థన చేస్తే వర్షం రాలేదు. చూడు ఎంత అద్భుతమైన శక్తి ఉందో ప్రియదేని బిడ్డ. ఆసక్తితో ప్రార్థన చేయాలి. ఇక్కడ వీరు ప్రార్థన చేస్తుంటే పేతురు ఏం చేశాడంటే చెరసాల నుంచి విడుదలై వచ్చేసాడు. ఇంకా ప్రార్థనలోనే ఉన్నారు, ఇంకా ప్రార్థన అయిపోలేదు. అంతలోకి ఏమొచ్చిందంటే జవాబు వచ్చింది ప్రియదేని బిడ్డ. ఈ రోజు ఏం చేస్తుంది? నమ్మింది. విశ్వాసం చిన్నదే కానీ, చిన్న అందరిలోనే చిన్నదే అయినప్పటికీ విశ్వాసంతో ప్రార్థించింది. ఖచ్చితంగా పేతురు నా సేవకుడు వస్తాడు, విడుదలై వస్తాడు నమ్మి ఏం చేసి చెప్తుంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రార్థించాలి. అందుకే చూడండి విలాప వాక్యాలు రెండో అధ్యాయం చూడండి దయచేసి. విలాప వాక్యాలు రెండో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది.
జనులు హృదయపూర్వముగా యెహోవాకు మొరపెట్టుదురు.
జనులు హృదయపూర్వకముగా యెహోవాకు మొరపెట్టుదురు.
సీయోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహము వలె దీవారాత్రము కన్నీరు పారనిమ్ము,
సీయోను కుమారి ప్రాకారమా నదీ ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలగనీయకుము.
విరామము కలుగనీయకుము. నీ కంటి పాపను విశ్రమింపనీయకుము.
నీ కంటి పాపను విశ్రమింపనీయకుము.
నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము.
నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము.
నీళ్లు కుమ్మరించునట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
నీ పసిపిల్లల ప్రాణము కొరకు
నీ పసిపిల్ల ప్రాణముల కొరకు నీ చేతులను ఆయన తట్టుము ఎత్తుము.
నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము.
చాలు. అలా ఎంత అద్భుతమైన మాటలు ప్రియదేవుని బిడ్డ. నువ్వు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని హృదయము కుమ్మరించుమని నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. స్త్రీలకు మనం చెప్తున్నాడు ప్రభు ఈరోజు.
సూటిగా మాట్లాడుతున్నాడు, ప్రార్థన చేయండి చేయండి అంటున్నాడు ప్రియదేవుని బిడ్డ. కన్నీరు కార్చు నీ పిల్లల కోసం, నీ పసి పిల్లల కోసం. ఒకసారి ఆలోచన, నీ పిల్లలు స్కూల్కి పోయి ఉంటారు, ఏమైనా ప్రమాదం జరగకుండా నీ పిల్లలు క్షేమంగా ఇంటికి రావాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేసి పంపిస్తే కానీ పిల్లలు క్షేమం. ఈరోజు భయంకరమైన దినాలు, పోయిన వాడు వస్తాడో లేదో తెలియదు ప్రియదేవుని బిడ్డ. స్కూల్కి వెళ్ళిన వారు వస్తారో లేదో తెలియదు. భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్తున్నాం, భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్తున్నాం, భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం ప్రియదేవుని బిడ్డ. ఎన్ని వినట్లేదు మనం ఇప్పుడు న్యూస్ పేపర్లలో లేకపోతే న్యూస్లలో చూస్తున్నాం, ఎంతోమంది పిల్లలు చనిపోతున్నారు. స్కూల్ కన్నా వెళ్ళి ఇక్కడ ఏం చనిపోతున్నారు, యాక్సిడెంట్లు యాక్సిడెంట్ల ద్వారా రకరకాల ప్రాబ్లమ్స్ ద్వారా వాళ్ళు చనిపోతున్నారు ప్రియదేవుని బిడ్డ. నమ్మకం లేదు. అందుకే స్త్రీలు అంటారు సీమో సీమోను సీమోను కుమారి, చదువు మాది మాట చదవండి.
సీమోను కుమారి ప్రాకారమా నదీ ప్రవాహము వలె దీవారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలుగనీయకుము.
సీమోను కుమారి ప్రాకారమా నదీ ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము. ఆ చాలా ఇక్కడ ఎంత అద్భుతమైన మాట, సీమోను కుమారి ప్రాకారం వలె, ఎంత అద్భుతమైన మాట ప్రియదేవుని బిడ్డ. ప్రభు సూటిగా మనతో మాట్లా, ప్రియదేవుని సోదరి సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రార్థన చేయాలి, ఆ ప్రార్థన ఒక ప్రాకారం లాగా ఉంటుందంట నీ పిల్లలకు, నీ కుటుంబాన్ని. హల్లెలూయా. మూడోది ఏంటంటే రెండవ రాకడలో మనం ప్రార్థించేవారిగా ఉండాలి, విలపించేవారిగా ఉండాలి. రోధించి, యిర్మీయాలో మనం చూస్తాం, రోధించు స్త్రీలు ఉండాలి వారి పిల్లల కోసం. వారి పిల్లలకి ఏం చేయాలంట, కుమార్తెలు, మీ కుమార్తెలకు రోదన ప్రార్థన రోధించి నేర్పించండి అని వాక్యం ఉంది. అలలు అంగలార్పు విద్యను నేర్పించండి అని ఉంది. అలలు అంటే ఎంత ప్రాముఖ్యత ఉందో ఒకసారి ఆలోచించండి ప్రియది ప్రార్థనలో. ఇక్కడ ప్రార్థించే వారు విలపించాలంట. అందుకే యిర్మీయాకి ఒక పేరు పెట్టేశారు, ఏంటి అంటే వీపింగ్ ప్రాఫిట్, విలపించే ప్రవక్త. ఎప్పుడు చూసినా కళ్ళలో నుంచి ఏమవుతుంది, కన్నీరు గారుతూనే ఉంటుంది. చాలామంది నిజంగా కొన్నిసార్లు వాక్యం చెప్తున్నప్పుడు కూడా ఏడుస్తూ చెప్తూ ఉంటారు, ప్రార్థన చేస్తున్నప్పుడు ఏడుస్తూ ప్రార్థన, ఇవన్నీ ఇవన్నీ ఇది అంతా కూడా దేని ద్వారా తెలుసా, పరిశుద్ధాత్మ ద్వారా. ఈ విధంగా కొంతమంది ఉంటారు. సోదరు డీజేఎస్ దినకర్ గారు కూడా అంతే, ప్రార్థ వాక్యం చెప్తుంటే కళ్ళలో నుంచి ఎప్పుడు కన్నీళ్ళు కన్నీళ్ళు ఉంటాయి, కన్నీరు కారుస్తూనే ఉంటారు, కారుస్తూ ప్రార్థన చేస్తూ కన్నీరు కారుస్తూ వాక్యం చెప్తుంటారు. దుఃఖంతో వారు ఏం చేస్తుంటారు, వాక్యాన్ని విత్తుతూ ఉంటారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి విలపించాలి మనం పిల్లల కోసం. ఒక మన ప్రార్థన, నీవు చేసే ప్రార్థన, నేను చేసే ప్రార్థన ఒక ప్రాకారం లాగా ఉంటుందంట మన పిల్లలు. హల్లెలూయా. నీ పిల్లలు బయటకు వెళ్ళినప్పుడు, నీ భర్త, నీ వారు, కుటుంబ సభ్యులు బయటకు వెళ్ళినప్పుడు నీ ప్రార్థన వారికి ఏం చేస్తుంది తెలుసా, కా ప్రాకారముగా ఉంటుంది. అది ఖచ్చితంగా మనం చూస్తున్నాం ఈరోజు. నిజంగా నేను నా కొడుకు స్కూల్కి వెళ్ళేటప్పుడు, పిల్లలు స్కూల్కి ఖచ్చితంగా వారు ప్రార్థన చేసి ఖచ్చితంగా వాక్యం చదివించి, టైం లేకపోయినా సరే ఒక వాక్యమైనా చదివించి ప్రార్థన చేసి పంపిస్తాను ఇప్పటి వరకు కూడా.
నిజంగా ఎంత కాపుదల ఉందంటే పరిశుద్ధాత్మలు కాపాడుతున్న. ఎన్నోసార్లు స్కూల్లో వారు కింద పడి కాలు ఇరిగింది, కింద పడి చేయడానికి మా వాడు శామ్యుల్ స్కూల్ ఎంతోమంది పడుతూ ఉంటారు. ఎందుకంటే పెద్ద స్కూల్ గ్రౌండ్ ఉంది, ఆ గ్రౌండ్లో పడిపోతుంటారు, దెబ్బలు దొరికి. కానీ నిజంగా నువ్వు చేసే ప్రార్థన, మనం చేసే ప్రార్థన మన పిల్లలకి ఎట్లుంటుంది తెలుసా? ప్రాకారంగా ఉంటుంది ప్రియదేవుని అలలు. అందుకే ప్రభు అంటూ సీమోను సీయోను కుమార్తెలారా కదా, సీయోను కుమారి. ఈరోజు నీతో పర్సనల్గా చెప్తున్నాడు ప్రభు. కుమార్తెలు అంటే అందరం కాదు, నీతో అంటున్నాడు, నాతో పర్సనల్గా మనతో చెప్తున్నాడు. సీయోను కుమారి, హల్లెలూయా, ప్రాకారమా. నీకు ఒక పేరు పెట్టేసాడు ప్రాకారము. ఎందుకంటే నువ్వు ప్రార్థన చేస్తే అద్భుతంగా జరుగుతుంది. నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన ఒక ప్రాకారంలా ఉంటుంది ప్రియదేవుని. అలా అలాంటి ధన్యతను ప్రభు మనకి ఇచ్చాడు. అంటే ప్రార్థన చేయమంటే ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేయాలా? నువ్వు నడుస్తున్నప్పుడు ప్రార్థన చేయొచ్చు, నువ్వు వంట చేస్తున్నప్పుడు ప్రార్థన, నువ్వు స్తుతిస్తున్నప్పుడు, లేకపోతే నువ్వు బట్టలు ఉతుకున్నప్పుడు ప్రార్థన చేస్తూ ఉతకచ్చు. ఎక్కడ వెళ్తున్నా ప్రార్థన, ప్రేయర్ వాక్ చేస్తూ నువ్వు దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉండాలి ప్రియదేవుని బిడ్డ. ఎందుకంటే నువ్వు ప్రాకారంగా ఉన్నావు. ఎంత అద్భుతమైన మాట ప్రభు ఈరోజు మాట్లాడుతున్న ప్రియదేవుని. ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి, విలపించే వ్యక్తిగా ఉండాలి. ఈ రెండవ రాకలో స్త్రీ పాత్రకు ఉన్న ప్రాముఖ్యం ఏంటంటే మూడోదిగా ప్రార్థించాలి. చివరిగా మనం చూద్దాం చూడండి, కీర్తనలు అరవై ఎనిమిది పదకొండవ వచనం చూడండి దయచేసి. Psalms sixty eight.
ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు,
ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు
దాని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు.
గొప్ప సైన్యములుగా ఉన్నారు. ఎప్పుడు మనం మాట మాట్లాడుతూ ఉంటాం, ఈ మాట ఎత్తి మనం ఏం చేస్తుంటాం? ప్రార్థన చేస్తుంటాం. హల్లెలూయా. నిజంగా అరవై ఎనిమిది పదకొండులో సువార్త ప్రకటించు స్త్రీ. చదవము ఒకసారి, ఇంకోసారి.
ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దాని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు.
ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. హల్లెలూయా. దా ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. చివరిగా ప్రకటించాలి. రాకడలో స్త్రీ పాత్ర ఏంటి అంటే నాలుగోదిగా ప్రకటించాలి. హల్లెలూయా. షేరింగ్ గాస్పల్. హల్లెలూయా. ఏంటంట? షేరింగ్ గాస్పల్ అంటే సువార్త ప్రకటించాలి. మనం ఎందుకు తెలియజేయాలని చెప్పాను. రెండోది ఏంటి? తెలి అందరికీ తెలియజేయాలని చెప్పాను. అంటే పర్సనల్ ఇవాంజలిజం అది. ఇది ఏంటంటే షేరింగ్ గాస్పల్ అంటే అందరికి సువార్త ప్రకటించాలి, ఒక్కరికి కాదు అందరికీ. అందుకే కదా మీరు ఏం చేయాలి, సర్వ సృష్టికి వెళ్ళి సర్వ సృష్టికి ఏం చేయాలంటే సువార్తను ప్రకటించండి. అలా షేరింగ్ గాస్పల్ మనం ఏం చేయాలి? సువార్తను ప్రకటించాలి. గాస్పల్ అనగా ఏంటో తెలుసా? గాస్పల్ జిఓఎస్పిఎల్ కదా. అయితే గాస్పల్ అంటే ఏంటి? గో ప్లస్ స్పెల్ అంటే వెళ్ళి ప్రకటించడం. వెళ్ళి గాస్పల్ అంటే అర్థం ఏంటి? వెళ్ళి గో ప్లస్ స్పెల్ అంటే వెళ్ళి ప్రకటించాలి అంతే.
వెళ్ళి నువ్వేం చేయాలి? ప్రకటించాలి. సువార్తనగా వెళ్ళి ప్రకటించాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, చివరిగా ప్రకటించాలి. షేరింగ్ గాస్పల్ ఒకరికే కాదు, అది అందరికీ. సర్వలో లోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. హల్లెలూయా. ఈ మాట ఒకరికే కాదు, సేవకులకు ఒకటే కాదు ప్రియదేని బిడ్డ. ఈ మాట కేవలం సేవకులు మాత్రమే, సేవకులకు మాత్రం సేవకులు దేవుడు పిలుచుకున్నాడు కాబట్టి వారికే ఈ మాట వర్తి వర్తిస్తుందని కాదు, అందరికీ ఇక్కడ ఉన్న మనందరికీ మాట వర్తిస్తుంది. హల్లెలూయా. దేవుడు నీ జీవితంలో ఏం చేశాడో వెళ్ళి ఇతరులకు ఏం చేయాలి? ప్రకటించాలి. సువార్త రూపంలో ప్రకటించాలి. నీ సాక్ష్యాన్ని ఇతరులకు పంచుకోవాలి, చెప్పాలి. హల్లెలూయా. నీ సాక్ష్యాన్ని బట్టి వారు ఏమవుతారు తెలుసా? నీ మాట నమ్ముతారు, యేసయ్యను సొంత రక్షణగా అంగీకరిస్తారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అందుకే అంటున్నాడు నిజంగా సువా ప్రభు సెలవిచ్చుచున్నాడు. ఈ మాట ఎవరు చెప్తున్నారు? ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. సైన్యంలాగా దేవుని సువార్త ప్రకటించే వారు ఎట్లున్నారంట? గొప్ప సైన్యములుగా ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడారు. రాకడలో స్త్రీ పాత్ర ఎంతో ప్రాముఖ్యాన్ని తీసుకొస్తుంది. హల్లెలూయా. మొట్టమొదటిగా సిద్ధపడాలి, అంత మాత్రమే కాదు సిద్ధపరచాలి. మన పరుపులు మనం సిద్ధపరచుకోవాలి, అంత మాత్రమే కాదు మన ఇంటి వారందరి కొరకు ఏం చేయాలంట? సిద్ధపరచాలి. రక్తవర్ణ వస్త్రములు ధరించుకునేటట్లు మనం చేయాలి. సామెతలు వెళ్ళి చదివితే ముప్పై ఒకటో అధ్యాయంలో అందరికీ తెలుసు. అక్కడ చక్కగా గుణవతి అయిన భార్య జ్ఞానవంతురాలు తన ఇంటిని ఎట్లా కట్టుకుంటుందో అన్నీ చక్కగా రాయబడి, ఉదయాన్నే లేచి పెందల కాడ లేచి ఏం చేస్తే తన కుటుంబ సభ్యుల కొరకు ఆహారాన్ని సిద్ధపరుస్తుంది. అంత మాత్రమే కాదు తన భర్తకు ఏం చేసి సహాయకరంగా ఉంటుంది. ఒకసారి చదువుదామా చూడండి, సా సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం చివరిది.
ఆమె ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును,
ఆమె ఆమె పెనిమిటి దేశ పెద్దలతో కూడా కూర్చుండును,
గవిని యొద్ద పేరుగొనిన వాడై యుండును.
ఆ గవిని యొద్ద పేరు గొనినవాడై ఉండును.
ఆమె నారబట్టలు నేయించి అమ్మును, నడికట్లను వర్తకులకు అమ్మును.
ఆమె నారబట్టలు వేయించి అమ్మును, నడికట్లను వర్తకులకు అమ్మును, బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు.
బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు. ఆమె రాబోవు కాలము విషయమై నిర్భయముగా ఉండును.
ఆమె రాబో కాలం విషయమై నిర్భయముగా ఉండును. అలలు. ఎంత అద్భుతమైన మాట ప్రియదేని బిడ్డ. ఆమె పనిమిటి దేశ పెద్దలతో కూడా కూర్చుండును, గవని యొద్ద పేరు కొనినవాడై యుండును. ఆమె నారబట్టలు వేయించి అమ్మును, నడికట్లను వర్తకులకు అమ్మెను, బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు. ఆమె రాబోవు కాలం విషయమై నిర్భయముగా ఉండును. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె పరపలను ఆమె సిద్ధపరచుకోవడం కాదు, వారి కుటుంబాన్ని, ముఖ్యంగా తన భర్తకు, ఆ భర్త పనిలో కూడా ఆమె సహకారంగా ఉంది. ఈరోజు ఎంతమంది అట్లున్నారు, ఆ విధంగా ఉన్నారు, భర్తలకు సహకారంగా ఉన్నారు. భర్త పని చేసి కష్టపడి పని, నా పని నా పని నేనే చేసుకోలేను.
ఎంత పని చేయాలి, ఉదయం నుంచి రాత్రి వరకు నా పిల్లల్ని చూసుకోవాలి, పనులన్నీ చేసుకోవాలి, వంట చేయాలి, వారికి తినిపించాలి, పంపించాలి, అన్నీ చేయాలి. ఇంకా నా భర్తకు నేను ఎట్లా సాయంగా ఉండగలను? సాయం చేయాలి. వారికి అవసరమైనప్పుడు నీ భర్త పని కూడా నువ్వు చేయాలి ప్రియమైన బిడ్డ. హల్లెలూయా. వారికి సహాయకరంగా ఉండాలి. హల్లెలూయా. నిజంగా ప్రియమైన బిడ్డ, ఎప్పుడైతే ఈ విధంగా నువ్వు జీవిస్తావో నువ్వు నిజంగా ధన్యురాలివే. హల్లెలూయా. అందుకే పద్దెనిమిది ఇరవై ఆరో వచనం చూస్తే, జ్ఞానం కలిగి తన నోరు తెరుచును, కృపగల ఉపదేశం ఆమె బోధించును, ఆమె తన ఇంటి వారి నడతలను బాగా కనిపెట్టును. ఈ పని చేస్తున్నారండి, ఈ పని చేస్తా ఇంటి వారి నడతలను బాగా కనిపెట్టును. నీ భర్త ఎక్కడ పోతున్నాడు, ఏం చేస్తున్నాడు, నీ పిల్లలు ఏం చేసి ఎక్కడికి పోతున్నారు, ఏం మాట్లాడుతున్నారో, ఎక్కడ ఉన్నారో కనిపెడుతున్నావా? జ్ఞానం గల స్త్రీ ఇలాంటి పనులు చేస్తుంది ప్రియదేవి. జ్ఞానం గల స్త్రీ మంచి ఉపదేశం ఏం చేస్తుందంటే చేస్తుంది. తన ఇంటి వారి నడతలను కనిపెడుతుంది. వాడు మా భర్త ఆఫీస్ పోయినాడు, పిల్లలు పోయినాడు, వారి పని వారు చేసుకుని ఆ పని నేను ఇంట్లో చేసి మధ్యాహ్నం బాగా తిని నిద్రపోతానంటే కాదు కదా. ఈ పని చేస్తుంటాం మనం. మధ్యాహ్నం ఏం చేస్తుంటాం, పనులన్నీ తొందరగా చేసి కొంతమంది గబగబా చేసేసి మధ్యాహ్నం తిని బాగా అందరూ ఆఫీసులు స్కూల్లో పోతే ఇంట్లో కూర్చొని ఏం చేసి నిద్రపోతూ ఉంటారు లేడీస్. అలా లేకపోతే పక్కి పట్టి పక్కింటికి పొరుగు వారింటికి వెళ్ళి ఏం చేసి మాట్లాడు చిట్చాట్ చేసుకుంటూ ఉంటారు, మాట్లాడుతుంటారు. హల్లెలూయా. ఇది కాదు ప్రియదేని బిడ్డ. నిజంగా ఎంత అద్భుతమైన మాట ఇక్కడ రాయబడిందంటే, నిజ జ్ఞానం కలిగి తన నోరు తెరుచును, కృపగల ఉపదేశం ఆమె బోధించును, ఆమె తన ఇంటి వారి నడతలను బాగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనం చేయదు. ఆమె కుమారులు లేచి ఆమె ధన్యురాలందరూ పెనిమిటి మెచ్చుకుంటాడు. కుమారులు అనాలి, కుమారులు అమ్మ మా తల్లి ధన్యురాలు. హల్లెలూయా. చాలామంది కుమార్తెలు ప్రతివ్రత ధర్మం అనుసరించి ఉన్నారు, కానీ వారందరికీ నీవు మించిన దానవని ఆమె పెనిమిటి ఆమెను పొగుడు. ఇలాంటి పొగడతలు పొగుడుతున్నాడా నీ భర్త? నిన్ను గురించి మెచ్చుకుంటున్నాడా లేకపోతే అనుమానిస్తున్నాడా? జాగ్రత్త. కొంత భర్తలు అనుమానిస్తున్నారు. ఎందుకు అనుమానిస్తున్నారో కూడా మనం తెలుసుకోవాలి. ఏ విషయంలో అనుమానిస్తున్నా? నువ్వు జాగ్రత్తగా ఉంటే వారు ఎందుకు అనుమానిస్తారు? హల్లెలూయా. ఇక్కడ ఆ భర్త అంట, భర్త తన పెనిమిటి ఆమె గురించి చాలామంది స్త్రీలు ఉన్నారు, అందరికన్నా నువ్వు ఎక్కువ ప్రతివ్రత ధర్మం కలిగిన దానవు. ఆ సాక్ష్యం మనం సంపని భర్త నోట్లోంచి రావాలి. నువ్వు చాలా మంచిదానివి, మంచి మనసు కలిగిన దానివి, పతివ్రత ధర్మం కలిగిన వాని. చాలామంది కుమార్తెలు పతివ్రత ధర్మం అనుసరించుతారు, కానీ వారందరినీ నువ్వు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగుడును. హల్లెలూయా. భర్తలు మెచ్చుకోవాలి మన గురించి.
అనుమానిస్తున్నారా, పొగుడుతున్నారా? మీరు ఆలోచించండి. ఈరోజు ఎలాంటి జీవితాన్ని మనం జీవిస్తున్నాం? చాలామంది, కొంతమంది విన్నా నేను ఆశ్చర్యపోయాను. డెబ్బై సంవత్సరాలు, అరవై అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు భార్యాభర్తల మధ్యలో అనుమానం ఉంది ప్రియదండి. ఎంత భయంకర! నేను విన్నప్పుడు, వాళ్ళు చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. ఏంటి ఈ ఏజ్లో కూడా? ముప్పై నలభై సంవత్సరాలు అయితే ఏమని అనుకోవచ్చు, డెబ్బై ఐదు అరవై ఐదు సంవత్సరాలు ఉండేవారు, పిల్లలు కోడలు అందరూ ఉన్నారు. ఆ ఏజ్లో కూడా అనుమానిస్తున్నారు, భయంకరంగా కొడుతున్నారంట. ఇంకా ఆమె ఏదో చెప్పింది కానీ అది చెప్పడానికి లేదు ఇప్పుడు నాకు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ఈ భయంకరమైన భర్తని గురించి ఏం మాట్లాడుతున్నాడు ఈ రెండవ రాకలో? ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనది. పరిశుద్ధత కూడా చాలా చివరిగా ప్రాముఖ్యమైనది. అలా సామెతల్లో ఉన్నట్టుగా మనం కూడా ఆ విధంగా ఉండాలి. అలాంటి స్త్రీలుగా ఉండాలి. భర్త నిన్ను గురించి పొగడాలి, అది చాలా మన జీవితాలు కదా, ఇంకేం చాలా, అది ఇంకా అవసరమా? నీ భర్త నిన్ను గురించి నువ్వు అందరికన్నా నీ పతివ్రత ధర్మము అందరికన్నా నువ్వు మించిన దానివి అని చెప్తే నీకు ఎంత సంతోషము కదా. అది సంపాదించుకోవాలి. నీ భర్త ఒకవేళ ఎలాంటి వ్యక్తి అయినా సరే, అనుమానంతో ఉన్నా సరే, ఆయన ఏం చేయాలని మెచ్చుకోవాలి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.